నమస్తే, యోగా క్షేమం ఎపిసోడ్ నంబర్ ఇలెవెన్ ఆత్మీయ స్వాగతం. రిపిటేటివ్ స్ట్రైన్ ఇంజరీ అంటే ఒకే మాదిరి మూమెంట్స్ను ఎప్పుడు చేస్తూ ఉండేది. దీనింటి వచ్చే ఒక్క పెద్ద సమస్య ఏమంటే కార్పల్ టనల్ సిండ్రోమ్. అంటే ఈ మణికట్టు, ఇది చాలా సంకీర్ణమైన కీలు. ఈ మణికట్టు భాగంలో ఎనిమిది ఎముకలు ఉన్నాయి. ఆ ఎముకల మధ్య ఒక సన్నని సొరంగం ఉంటుంది. దాని ఆ సొరంగం లోపున ఒక నరు, మీడియన్ నరు పోతాయి. అది ఏమైతుంది, దీన్ని సరిగ్గా వాడకుండా ఉంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ వచ్చి నరు కంప్రెషన్ అవుతుంది. నరు కంప్రెషన్ అయితే ఈ వేళ్ళలో మాదకత్వం, నమ్నెస్, నొప్పి మరియు వీక్నెస్ బాధిస్తాయి. పరిహారం ఏమిటి? చాలా సులభమైన పరిహారం. నేను ఇప్పుడు చూపించే ఒక్క మూమెంట్ను మీరు చేస్తూ ఉంటే మీకు ఎప్పుడూ కార్పల్ టనల్ సిండ్రోమ్ బాధించలేదు. అందుకే ఈ మూమెంట్ను ప్రతిరోజు ఏమిది ఒక్క థర్టీ ఫార్టీ సెకండ్స్ చాలు. ఇప్పుడు ఆ ప్రొసీజర్ చూస్తాము. ఒక్క చైర్ ముందర నిటారుగా నిల్చుకోండి. ఒక్క అడుగుల దూరంలో నిటారుగా నిల్చుకోండి. ఇప్పుడు కొద్దిగా ముందరకు వంగి first will do only right hand. మీ కుడి చేతను చైర్ పైన ఉంచండి. చెయ్యి నిలువుగా ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చెయ్యిను మేము హండ్రెడ్ అండ్ ఎయిటీ డిగ్రీస్ బయటి వైపుకు ఇలా తిప్పాలి. తిప్పి ఈ మణికట్టు భాగాన్ని చైర్ పైన నొక్కాలి. చెయ్యి భాగము స్ట్రైట్గా ఉండాలి. Feel now you can feel the stretch. ఈ మణికట్టు మరియు ముంచేయి భాగము కండరాలు బాగా స్ట్రెచ్ అవుతుంది. ఈ స్ట్రెచ్, ఈ సాగుదల పెరిగించడానికి ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ షోల్డర్ దీన్ని కొంచెం ఇలా వెనక్కి తీసుకోవాలా. ఈ రిస్ట్ భాగాన్ని బాగా నొక్కండి. ఇప్పుడు ఈ స్ట్రెచ్ మీరు ఎంత ఈ షోల్డర్స్ వెనక్కి తీసుకుంటే అంత బాగా ఇది స్ట్రెచ్ అవుతుంది. ఇది స్ట్రెచ్ అయితే ఇక్కడ ఉండే కార్పల్ టనల్ కంప్రెషన్ పోతుంది. అక్కడ ఉండే మీడియన్ నర్వ్ పైన ఉండే ప్రెషర్ చాలా తగ్గుతుంది. ఒక twenty seconds, then just relax. మరో వైపు చేస్తాము. ఎడమ చేయి మొదలు ఇలా పట్టండి, స్ట్రైట్గా పట్టండి. ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ దీన్ని ఇలా బయట వైపుకు హండ్రెడ్ ఎయిటీ డిగ్రీస్ తిప్పి చెయ్యిను, ఈ అరచేతులను చైర్ పైన బాగా ఉంచండి. ఇలా పడితేనే చాలు, ఇక్కడ ఎక్కువ స్ట్రెచ్ లభిస్తుంది. దీని తర్వాత ఈ షోల్డర్ ఎంత వెనక్కి అయితే అంత వెనక్కు ఇలా లాగండి. చేతులు నిలువుగా ఉండాలి, రిస్ట్ పైనకి లేవరాదు. ఇలా ఒక్క ట్వంటీ సెకండ్స్ ఉంటే మీకు తెలుస్తుంది ఇక్కడ మంచి స్ట్రెచ్ వస్తుంది. దీనింటి కార్పల్ టనల్ సిండ్రోమ్ రాకుండా మంచి సురక్షితంగా ఈ రిస్ట్ జాయింట్ ఉంటుంది. Then slowly come up. కొందరికి ఇంత లవచికత ఉండకపోతే కష్టం కావచ్చు. వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఒక్క బ్లాంకెట్ లేదు తువ్వాల ఇలా మడిచి చైర్ పైన పట్టుకోండి. మీరు ఇలా తిప్పినప్పుడు ఇలా పట్టుకోవచ్చు. అంటే ఈ రిస్ట్ కొంచెం పైన ఉంటుంది, కొద్ది కొంచెం పైన పట్టుకుంటే ఎవరికి ఇది చైర్ మీద ఉంచేదానికి కష్టమో వాళ్ళు ఈ టెక్నిక్ యూస్ చేసుకొని, మరి ఇక్కడ అంతే ఇలా ఈ షోల్డర్ వెనక్కు లాగండి. ఈ టెక్నిక్ నుండి ఎవరికి అంత ఫ్లెక్సిబిలిటీ ఉండదో వాళ్ళు సురక్షితంగా ఈ పోస్చర్ చేసి చేయొచ్చు. దీనింటి కార్పల్ టనల్ సిండ్రోమ్ నుండి మేము సురక్షితంగా ఉండొచ్చు. ఎందుకంటే కార్పల్ టనల్ సిండ్రోమ్ను మిడ్ నైట్ సిండ్రోమ్ అని కూడా చెప్తారు. మేము ఎప్పుడు గాఢ నిద్రకు పోతామో అప్పుడే ఈ పెయిన్ బాధించేది జాస్తి అని చెప్తారు. అందుకే ఈ ఒక్క చిన్న ఎక్సర్సైజ్ చేసి సురక్షితంగా ఉండండి. మరో ఎపిసోడ్లో కలుస్తాము. నమస్తే.